ఒకరోజు జమదగ్ని కాలక్షేపంగా దూరంగా ఉన్న చెట్లపై బాణాలు విడుస్తూ ఆ బాణాలను తిరిగి ఏరుకురమ్మని భార్య రేణుకకు చెప్పగా ఆమె అలాగే బాణాలన్నీ ఏరుకొస్తూ ఉంటుంది. కాని అది ఎండాకాలం, మిట్ట మధ్యాహ్నం. తీవ్రమైన ఎండ వల్ల ఆమె కాళ్లు కాలిపోతూ ఉంటాయి, తల వేడెక్కిపోతూ ఉంటుంది. అందుకే ఆమె మధ్య మధ్యలో చెట్టు నీడలో ఆగుతూ బాణాలు ఏరుకొస్తూ ఉంటుంది. అప్పుడు బాణాలు తేవడానికి ఇంత ఆలస్యం ఎందుకవుతోందని జమదగ్ని కోపగించుకుంటాడు. అప్పుడు రేణుక విషయం చెప్తుంది. ఈ ఎండవల్ల నా కాళ్లు కాలిపోతున్నాయి, అందుకే నేను చెట్టు నీడలో ఆగుతూ ఆగుతూ వస్తున్నాను, అందుకే ఆలస్యమవుతోందని. అప్పుడు జమదగ్ని కోపాన్ని సూర్యుని మీదకు మళ్లిస్తాడు. సూర్యుడి మీద బాణం వేసి ముక్కలు ముక్కలు చెయ్యాలనుకుంటాడు. అప్పుడు భయంతో సూర్యుడు మారువేషంలో అక్కడికొస్తాడు. అయ్యా జమదగ్ని, మీరు సూర్యుడి మీదకు బాణం ఎలా వేయగలరు? ఒక్కచోట ఉండడు కదా, కదులుతూ ఉంటాడు అని అంటాడు. అప్పుడు జమదగ్ని, మధ్యాహ్నం అర నిమిషం కదలకుండా ఆగుతాడు కదా, అప్పుడు వేసి ముక్కలు ముక్కలు చేస్తాను అంటాడు. అప్పుడు ఆ మారువేషంలో ఉన్న సూర్యుడు భయపడిపోయి, మీరంత పని చేయగలరని నాకు తెలుసు, కాని సూర్యుడు లేకపోతే వర్షాకాలంలో వానలు పడవు, పంటలు పండవు, అన్నం లేకపోతే మనుషులేమైపోతారు అని చెప్పి సూర్యుని వేడి నుంచి రక్షణగా పనికొస్తాయి, ఇవి తీసుకోండి అని చర్మపాదుకలు అంటే చెప్పులు, ఒక ఛత్రం అంటే గొడుగు ఇస్తాడు. అప్పణ్నుంచి చెప్పులు గొడుగు ప్రాచుర్యం పొందుతాయని మహాభారతంలో చెప్పబడింది.